అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఓ మనకి వీడియోలో కనిపిస్తున్నవైతే ఈ సోనాలి, ఈ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పిల్లలు, ఇవి ఒకటి యాభై. దాని తర్వాత మనకు నాటుకోడి, మన ప్యూర్ నాటుకోడి నిన్న మీకు వీడియోలో కూడా చూపించినాను, ప్యూర్ నాటుకోడి పిల్లలు ఇవైతే ఒక రెండు వందలు తీసుకెళ్ళడానికి బ్రదర్ వాళ్ళు వచ్చినారు. బ్రదర్, నీ పేరు చెప్పు.
దుర్గా అన్న.
దుర్గా. ఎక్కడి నుంచి వచ్చినావు?
గోపాల్పూర్.
గోపాల్పూర్, ఇదే మాది యాదాద్రి భువనగిరి జిల్లానే.
యాదాద్రి తుర్కపల్లి మండల్.
ఓకే ఓకే. ఎట్లా తెలిసింది మా ఫాము?
యూట్యూబ్లో చూసి వచ్చాను.
యూట్యూబ్లో చూసినాం. ఇవాళ ఎన్ని పిల్లలు తీసుకోబోతున్నాం?
రెండు వందలు నాటు పిల్లలు.
రెండు వందలు నాటు పిల్లలు, అవి యాభై పిల్లలు తీసుకోబోతున్నాం.
సోనాలి యాభై.
ఎట్లా అనిపించింది ఆ పిల్లలు ఇవి?
మంచిగా ఉందన్న, హ్యాపీ.
హ్యాపీ. ఓకే, ఇది వీడియో ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ అయితే మనం పంపించడం జరుగుతుందండి. మనకు కావాల్సిన అడ్వైజులు, ఎప్పుడు ఏ టైంలో ఏం మెడిసిన్ వాడాలా, ఎట్లా వాడాలి, ఎట్లా పెంచుకోవాలా, ఇవన్నీ కూడా అయితే మనం గైడ్ చేస్తూ ఉంటాము. మెడిసిన్ లిస్ట్ పంపిస్తాము. డే వన్ నుంచి డే ఎండింగ్ దాకా ఫార్మర్కి ఏం సపోర్ట్ కావాలన్నా కానీ అయితే మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ప్యూర్ నాటుకోడి దొరుకుతుంది, పిల్లలు సోనాలి దొరుకుతాయి, వన్ డే పిల్లలు. అదేవిధంగా వివిధ రకాల బాతులు, బాతు పిల్లలు అన్నీ కూడా దొరుకుతాయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సప్లై చేయడం జరుగుతుందండి. ఇదే వీడియో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.